హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. సో వీడియోలు అయితే చాలా రోజులు అయిపోయింది పోస్ట్ చేయక. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ రొటీన్ అన్ని వీడియోలు అయితే పెడతాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. షార్ట్ వీడియోస్ వచ్చేసి ఫుడ్ వీడియోస్ పెడతాను అనమాట. ఇవి వచ్చి డైలీ లాగా అయితే పెడతా. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నిన్న నైటు పాలు తీసుకొని వచ్చినాము. పాలల్లో కొన్ని పక్కకు తీసి పెట్టేసి పెరుగు తోడైతే ట్రై చేసినాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంతకుముందు 3 సార్లు ట్రై చేసిన, 3 సార్లు సరిగ్గా రాలేదు. ఈరోజు అయితే చాలా బాగా వచ్చేసింది పెరుగు. ఇక తింటే ఎట్లుంటుందో టేస్ట్ చూడాలి. పుల్లగా ఉంటుందో తీయగా ఉంటుందో. బర్రెపాలది కదా, నాకు తెలిసి తీయగానే ఉంటుంది అనుకుంటా. ఇంకా ఒక సైడ్ అయితే పిల్లలకి రైస్ పెట్టేసిన, ఒక సైడ్ ఇంకా కొన్ని పాలు ఉంటే అవి వేడి చేయడానికి అయితే పెట్టిన. ఈ చెట్టు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి రణపాల చెట్టు. దీన్ని స్పెషల్గా తెప్పించిన, ఎందుకంటే నాకు కొంచెం కిడ్నీలో స్టోన్స్ వచ్చిండే. ఇక అందుకని ఈ చెట్టుని తీసుకొని వచ్చిన. ఈ చెట్టు 200 పడ్డది. మెడిసిన్ వాడుతున్నా కానీ నాకు అంత తగ్గట్లేదు. స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అందుకే రణపాల ఆకు తింటే మంచిదని మా అమ్మ చెప్పింది అన్నమాట. అందుకని రోజు ఒకటి తింటా. ఇది తినేటప్పుడు ఫస్ట్ కొంచెం వగరు వగరుగా అనిపిస్తుంది, కానీ ఇక తింటా ఉంటే మంచిగానే ఉంటుంది. ఇక తిన్నాక ఒక 10 నిమిషాల వరకు అయితే ఏం తాగొద్దు, తినొద్దు. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగుతా, గోరువెచ్చవి. ఇక కొంచెం మంచిగా రిలీఫ్ అనిపిస్తుంది. ఇక ఈరోజైతే పిల్లలకి క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇది ఒక రోజే ఉంటుంది స్కూలు. రేపు శివరాత్రి కదా, మరి ఎన్ని రోజులు ఇస్తారో హాలిడేస్ తెలియదు. ఇంకా ఒక సైడ్ అయితే మా బావకి చాయ్ పెట్టేసిన. ఇక మా పెద్దోన్నైతే లేపుతా, ఎందుకంటే చాలా టైం అయింది. వాళ్ళు లేపంగానే వచ్చి డైరెక్ట్ కెమెరాకే చూసిండనమాట. మొన్ననే 2 రోజులు అయింది పన్ను ఊడిపోయి, అది చూపిస్తున్నాడు. ఇంకైతే రోజు వాళ్ళకి ఏం జ్యూస్ కావాలని అడుగుతానమాట. నిన్న అయితే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగిర్రు. ఈరోజు వచ్చేసి రాగి జావా కావాలన్నాడు. మా బిట్టుకు బాగా ఇష్టం రాగి జావా కానీ రాగి ముద్దలు కానీ మంచిగా తింటాడు. ఇంకా రాగి జావాని సింపుల్గా ఎట్లా చేసుకోవాలంటే, ఒక గిన్నె పెట్టేసి ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. 2 గ్లాసుల నీళ్ళకి 3 చెంచాల రాగి పౌడర్ తీసుకొని ఇట్లా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. మళ్ళీ చూపిస్తా. ఇక ఇక్కడైతే ఛాయ్ అయితే అయింది. ఈలోపు నీళ్ళు అనేవి మరిగిపోయినాయి కదా, ఈ మరిగే నీళ్ళల్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇక ఉప్పు వేసుకున్నాక దీన్ని రాగి పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో పోసుకోవాలి. అంతే. మంటని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే దగ్గర పడిపోతుంది అనమాట, మంచిగా అవుతుంది. ఇంకా కావాలంటే ఇట్లయినా తాగొచ్చు, లేదంటే మనం దీంట్లో మజ్జిగ ఉంటుంది కదా, అది పోసుకొని కూడా తాగితే ఇంకా మంచిది. నేను ఇప్పుడు మజ్జిగనే చేసి పోస్తా, అది కూడా చూపిస్తా.
ఇక ఇక్కడ చాయ్ అయితే అయింది. ఇక మా బావకు చాయ్ అయితే పోసి ఇచ్చిన. పొద్దునైతే ఫుల్ హడావిడిగా ఉంటుంది. ఎక్కడ ఎట్లా వీడియోలు తీసుకోవాలనే చాలా ఇబ్బంది అవుతుంది. అయినా కూడా ఈరోజు ట్రై చేసిన, మంచిగానే మా బావ కానీ మా పిల్లలు కానీ కొంచెం సపోర్ట్గా ఉన్నారనమాట. సో వాళ్ళంతా సపోర్ట్గా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇక ఒక గ్లాస్లో మజ్జిగనైతే చేసేసి ఈ రాగి జావ కొంచెం చిక్కబడిన తర్వాత దీనిలో పోసేసి దీన్ని ఇట్లా కిందికి మీదికి బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఈ పెరుగు, రాగి జావ, మజ్జిగ అనేది రెండు బాగా కలిసిపోతాయి. ఇక అందుకే నేను ఇట్లా కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చేసిన. ఏదైనా ముందు మనం టేస్ట్ చేసి పిల్లలకి పెట్టుకోవాలి కదా. ఇక టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా పక్కనైతే మా బిట్టు అయితే యాపిల్ అయితే తింటుండు. తినేసి ఇంకా వాడు కూడా ఒక కప్పు వరకు తాగుతాడనమాట. ఇంకా మా చిన్నోడు ఇంకా ముఖం కడగలే. ఇంకా కడుక్కుని వచ్చిన తర్వాత ఇక వాడు కూడా తాగేస్తాడు. ఈలోపు నేను క్యారెట్ రైస్ అయితే చేసేసిన అనమాట. అయితే స్నాక్స్కు బిట్టుకు వచ్చేసి వాటర్ మిలన్ పెట్టమని చెప్పిండు. ఇక అందుకనే ఇవన్నీ కట్ చేస్తున్నా. ఇంకా మా చిన్నోడు కూడా ఇక్కడే తినేసి పోతాడు. కొంచెం లంచ్ ఒకటి పెడతాను. ఇంకా ఇవి వచ్చేసి పెద్దోడు బాక్సు లంచ్కి క్యారెట్ రైస్, వాటర్ మిలన్. మంచిగా చదువుకో. బాయ్. ఏబిసిడీలు రాసుకో. 1, 2, 3, 4, 5, 6, 10, 30, 20 తర్వాత 30, 30. ఎవరిని కొట్టొద్దు నాని, మంచిగా రాసుకో. Bye bye daddy, bye.
ముట్టుకోకండి.
చీ తీ తీ తీ. Bye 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 bye. Okay, bye bye bye. పిల్లల్ని ఇద్దరిని రోజు ఒకటేసారి తీసుకుపోతాం. ఈరోజు కొంచెం లేట్ అయింది, అందుకనే పెద్దోడు ఒకసారి చిన్నోడు ఒకసారి పోయిండ్రు. సో ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను కొంచెం టిఫిన్ చేసి ఇక దేవుడి సామాన్లు కడిగేసేయాలి. అట్లాగే కొన్ని బొంతలు ఉన్నాయి, అవి పిండేసేయాలి. ఇల్లు చూపిస్తా చూడండి, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఏ అవతారంలో ఉంటుందో మా ఇల్లు. ఇంకా ఈరోజు కొంచెం సదిరినా, ఎందుకంటే వీడియో చూపిస్తున్నా కాబట్టి. ఇక్కడ రైస్ అక్కడే ఉండిపోయింది. ఈరోజు కొంచెం నీట్గానే కనిపిస్తుంది. ఇంకా సామాన్లు ఉన్నాయి ఫుల్గా, అవి కడిగేస్తా. ఇంకా కొంచెం చాయ్ ఉందన్నమాట. ఇది మా బావ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇక తాగేసి పోతాడు. ఇక వాటర్ మిలన్ అంటే మా నాన్నకి మస్తు ఇష్టము. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే తింటాడు చూడండి. అయితే మొన్న మా బావ ఇంటికాడ నుంచి కొన్ని సామాన్లు తీసుకొని వచ్చిండనమాట, అవి చూపిస్తా. ఇది వచ్చేసి బియ్యము ఒక 30 కిలోలు ఉంటాయి. అయితే 50 కిలోలు అయితే ఉండే, కాకపోతే ఇంకా అంత ఒకటేసారి ఏడ మోసుకొస్తా అని మా బావ ఒక 30 కిలోలు అయితే తీసుకొని వచ్చిండనమాట. ఇంకా అట్లే ఊరికించి వచ్చేటప్పుడే అమ్మ 5 కిలోల వరకు కందిపప్పు ఇచ్చి పంపించింది. తాండూరు కందిపప్పు అంటే మీలో ఎంతమందికి తెలుసో తెలీదో కామెంట్ చేయండి. చాలా ఫేమస్ ఇది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఈ హైదరాబాద్లో నేను తీసుకున్న ఆల్రెడీ కందిపప్పు, అదంతా టేస్ట్ ఉండదు. ఒక 7-8 విజిల్లు వచ్చే వరకు ఉడకనే ఉడకదన్నమాట, అంత ఘోరంగా ఉంటుంది. ఇక్కడ చూసిర్రా, ఒక 3 విజిల్లకే పప్పు అనేది ఎంత మెత్తగా ఉడికిందో మీకు చూపించాలనే తొందరగా దింపేసిన అన్నమాట. ఇంకా మనం ఎక్కువ గట్టిగా రుద్దాల్సిన అవసరమే లేదు. సో ఈరోజు అయితే వంట వచ్చేసి పప్పు, చిక్కుడుకాయ కర్రీ, అట్లాగే రైస్ చేసుకొని రెడీ అయ్యి ఈరోజు నాని వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట. ఎందుకంటే పేరెంట్స్ మీటింగ్ ఉండే. అట్లాగే నానికి బిట్టుకు ఒకే రోజు ఉంటుంది అనమాట పేరెంట్స్ మీటింగు. ఇంకా అట్లా నేను మా బావ ఇంకా అందరం అయితే వెళ్ళినాము. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మా నానికి మాటలు రావని చాలామంది బాగా నన్ను ఎగతాళి చేస్తారు. సో వాళ్ళు కొంచెం తగ్గించుకుంటే బెటరు. అట్లాగే మా నానిని చూస్తే తెలివి తక్కువలాగా కనిపిస్తారంట. సో అట్లా మరి ఏ విషయంలో వాళ్ళకి తెలివి తక్కువగా కనిపించిందో నాకైతే తెలీదు. ఎదుటోడికి మీరు వేలెత్తి చూపించేటప్పుడు మిగతా 4 వేలు మీకు చూపిస్తే అని తెలియదేమో. అయిన వాళ్ళే నన్ను వేలెత్తి పొడుస్తారు. కానీ ఎప్పుడు వాళ్ళ టీచర్ కానీ బయట వాళ్ళు కానీ మా నాని తెలివి తక్కువడు అన్నట్టు ఎవ్వరు అనలేదు. సో మీరు అవి కొంచెం తగ్గించుకుంటే జీవితంలో బాగుపడతారు. ఎప్పుడు పక్కనోడిని బాధ పెట్టాలని అనుకుంటే మాత్రం ఏదో ఒక రోజు మీరే నాశనం అయిపోతారు. అది ఆ దేవుడు అనేది చూస్తూ ఉంటాడు. అక్కడ మా నాని ప్రతి ఒక్కటి చెప్తుండు వాళ్ళ టీచర్ చెప్తుంటే. సో అదన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you so much. Bye.